Open floors మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక DTCP మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి SGR Heights at Shadnagar town. 1200 SFTలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. 70% bank loan available. Contact number 8297044545.
మొహం ఎంత అందంగా ఉన్నా, ఒళ్ళు సన్నగా ఉన్నా కొంతమందికి డబల్ చిన్ మూలాన లావుగా కనబడతారు ఆర్ బ్రాడ్గా ఫేస్ కనబడుతుంది. అలానే ఏజ్ వయసు అయిపోయినట్టు కూడా కనిపిస్తారు కదా. సో డబల్ చిన్ ఉందని బాధపడాల్సిన అవసరం లేదండి. డబల్ చిన్ కోసం మన యోగాలో, ఫేషియల్ యోగాలో చాలా సింపుల్ ఎక్సర్సైజ్ ఉన్నాయి. అది చేయటం మూలన డబల్ చిన్ అంటే చిన్ కింద ఇక్కడ ఫ్యాట్ ఫార్మేషన్ ఉంటే కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. మీ జా బోన్ ఎంత క్లియర్గా విజిబుల్గా కనబడుతుంది. అది ఎలాగ చేయాలో ఈరోజు ఈ ఎపిసోడ్లో చూద్దాం. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to Cube TV. ఈరోజు చాలా సింపుల్గా అండ్ మీరు ఫస్ట్ డబల్ చిన్ ఎక్సర్సైజ్ కన్నా ముందు మీ రూట్ కాజ్ ఏదో తెలుసుకోవాలి. ఎవరికైనా సరే ఈ ఎక్సర్సైజ్ బాగా పనిచేస్తుంది, కానీ జెనెటికల్గా వచ్చిన వాళ్ళకి కొంచెం ఎక్కువ రోజులు కష్టపడాలి. అంటే ఎక్కువ రోజులు చేయటం వలన రిలీఫ్ వస్తుంది. థైరాయిడ్ ప్రాబ్లమ్, థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నా, కొన్ని మెడికేషన్స్ మూలాన ఇలాంటి ప్రాబ్లమ్స్ థైరాయిడ్ డబల్ చిన్ వస్తే కనుక చాలా ఈజీగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే థైరాయిడ్ కంట్రోల్ చేసుకోవాలి ఫస్ట్, దాంతోపాటు ఈ ఎక్సర్సైజెస్ చేయటం వలన డబల్ చిన్ కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. సో ఈ రోజు డబల్ చిన్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఎక్సర్సైజ్ పౌట్ అని పెట్టాలండి. ఇక్కడ ఏదైతే ఉందో చిన్ కింద, గెడ్డం కింద స్కిన్ని సాగ్ చేస్తున్నాం. పౌట్ అంటే మనం ఫోటోకి పోజ్ ఇస్తాం కదా, అలాగే లిప్స్ని కొంచెం స్ట్రెచ్ చేయాలి. ఇలా చేయటం వలన ఇక్కడ సాగి, ఇక్కడ స్ట్రెచ్ జరిగి, ఇక్కడ బ్లడ్ పంపింగ్, రక్త ప్రసరణ బాగా జరిగి ఫ్యాట్ ఏమన్నా ఉంటే కనుక కంప్లీట్గా బర్న్ అయిపోతుంది. అలాగే కుడివైపుకి కానీ ఎడం వైపు కానీ తిరిగి చిన్ పైకెత్తి, గడ్డం పైకెత్తి పౌట్. అలాగే నెక్స్ట్ సైడ్ రిలాక్స్. సో ఇలా స్ట్రెచ్ చేసినప్పుడు మీకు తెలుస్తుంది, చూస్తూ ఉంటే చాలా సింపుల్గా అనిపిస్తుంది, చేసినప్పుడు మీకు ఎక్కడ స్ట్రెచ్ అవుతుందో క్లియర్గా విజిబుల్గా కనబడుతుంది. సో ఇలాగా 10 టైమ్స్ అయినా చేయాలి రోజుకి. ఇలా చేయటం వలన స్లో స్లోగా సాగింగ్ ఏదన్నా ఉంటే, అక్కడ స్కిన్ సాగింగ్ ఉంటే టైటనింగ్ అవుతుంది, at the same time fat burn అవుతుంది. సో ఇది పడుకునే ముందు చేస్తే the best time అండి. పడుకునే ముందు ఏమవుతుంది అంటే స్కిన్ రిపేర్ ఆల్రెడీ జరుగుతూ ఉంటుంది కాబట్టి పడుకున్నప్పుడు ఈ ఎక్సర్సైజ్ చేయటం పడుకోవటం వలన నెక్స్ట్ డేకి మంచి రిలీఫ్ వస్తుంది, స్కిన్ టైటనింగ్గా కూడా అనిపిస్తుంది. రెండో ఎక్సర్సైజ్ చూద్దామండి డబల్ చిన్ కోసం. చాలా simple, it's a massage. So మీరు ఎప్పుడైనా ఫేషియల్ యోగా చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక మంచి మాయిశ్చరైజర్ కానీ ఆర్ మీకు అవైలబుల్గా ఉన్న ఏదైనా ఒక ఆయిల్, ఆలివ్ ఆయిల్ కానీ బాదాం ఆయిల్ కానీ మీగడ కానీ ఏదైనా తీసుకుని మసాజ్ చేసుకోవచ్చు.
ఆర్ ఫేషియల్ యోగాస్ చేసుకోవచ్చు. చేసుకోవటం వలన బయట నుంచి మాయిశ్చరైజర్ అందుతుంది. అలానే మనం స్కిన్ ఒకసారి స్ట్రెచ్ చేసినప్పుడు అది పగిలిపోనట్టు లేకపోతే కంప్లీట్గా డ్రై అయిపోయి స్ట్రెచ్ అయిపోకుండా ఉంటుంది. స్మూత్ మూమెంట్ అంటే ఈజీగా మూవ్ కూడా అవుతుంది. సో ఇప్పుడు ఎలా చేయాలంటే ఫోల్డ్ your fingers, వేళ్ళని ఇలా ఫోల్డ్ చేసి పైకి అప్వర్డ్ స్ట్రోక్స్లో పైకి స్ట్రెచ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. మీరు ఫేషియల్స్ కోసం ఫేషియల్ చేయించుకుంటా పార్లర్స్ వెళ్ళినా కూడా సేమ్ స్ట్రోక్స్ ఉంటాయి. అప్వర్డ్ స్ట్రోక్స్ ఎప్పుడు అప్వర్డ్ స్ట్రోక్స్లోనే మనం ఫేస్ వాష్ చేసిన, క్రీమ్ అప్లై చేసిన అప్వర్డ్ స్ట్రోక్స్లోనే ఉండాలి. సో ఇలాగ మసాజ్ ఇచ్చిన తర్వాత ఈ పిడికిలు బిగించి అండర్ your చిన్ స్లోగా ప్రెస్ చేయండి. ఇలా చేయటం వలన డబల్ చిన్ క్లియర్ అవటంతో పాటు మెడల్ నొప్పులు కూడా తగ్గుతాయి. మీరు చేసినప్పుడు ఇలాగ చేసినప్పుడు మీకు ఇక్కడ ప్రెషర్ తెలుస్తుంది. సో ఇది 2 in 1, double chin clear అయిపోతుంది. అలానే మెడల్ నొప్పులు ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. సో అండర్ your చిన్ పెట్టి కొంచెం ప్రెషర్ ఇచ్చి పైకి లిఫ్ట్ చేయటం వలన ఇక్కడ డబల్ చిన్ ఉంటే కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. మూడో ఎక్సర్సైజ్ చూద్దామండి. మూడో ఎక్సర్సైజ్ అది కూడా చాలా సింపుల్. బ్లో, గాలి బుగ్గల్లో నింపి ముక్కుని క్లోజ్ చేసి మీ గెడ్డాన్ని చెస్ట్కి టచ్ చేయాలి. ఇది ఎంతసేపు ఉంచొచ్చు ఇలాగా అంటే మీ లంగ్ కెపాసిటీ బట్టి. సో ఎక్కువసేపు హోల్డ్ చేయలేకపోయినా, జలుబు ఉన్న, నాజిల్ బ్లాక్ ఉన్నా చేయలేరు. కంఫర్టబుల్గా ఉన్న వాళ్ళు అట్లీస్ట్ ఒక 2-3 సెకండ్స్ అన్నా అలా హోల్డ్ చేసి అలవాటు అయిన తర్వాత 5 మినిట్స్ దాకా కూడా ఉంచుకోవచ్చు. సో ఇలా చేయటం వలన కూడా డబుల్ చిన్ కంప్లీట్గా క్లియర్ అవుతుంది. ఈ 3 ఎక్సర్సైజెస్ రోజు మొత్తంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. బెస్ట్ టైం అంటే నన్ను అడిగితే ఎప్పుడు నైట్ టైం అండి. Night time is the skin care. మనం ఆ టైంలోనే ఫేస్ అంతా క్లీన్ చేసి డస్ట్ అంతా రిమూవ్ చేసి మాయిశ్చరైజర్ యూస్ చేస్తాం కాబట్టి అప్పుడే ఎక్సర్సైజ్ చేసుకోవటం వలన మంచిగా లైవ్లీనెస్ వస్తుంది, స్కిన్లో జీవం వచ్చినట్టు ఉంటుంది. లోపల నుంచి ఈ మూమెంట్స్ ఎప్పుడైతే జరుగుతాయో మాయిశ్చర్డ్ న్యాచురల్గానే అవి బ్లడ్ పంపింగ్ జరిగి ఆటోమేటిక్గా గ్లో వస్తుంది. ఈ ఎక్సర్సైజెస్ చేసినప్పుడు are A facial yoga చేసినప్పుడు కూడా చేసిన తర్వాత ఐస్ క్యూబ్ ఒక టవల్లో కానీ ఆ హ్యాండ్ కీలో క్లాత్లో పెట్టి జస్ట్ మసాజ్ ఇవ్వండి. సో that skin ఏదైతే ఉందో సాగింగ్ ఉంటే టైటనింగ్ అవుద్ది, పోర్స్ ఏదైతే హోల్స్ ఓపెన్ అయిపోతాయో అవి క్లోజ్ అయిపోతాయి. సో ఇది చేస్తే ఖచ్చితంగా మీకు ఒక 1 వీక్లోనే డిఫరెన్స్ కనబడుతుంది, డబల్ చిన్ క్లియర్ అయిపోతుంది. సో ఇంత న్యాచురల్గా చేసుకోవచ్చు. దీనికోసం మీరు డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ట్రీట్మెంట్లు అవసరం లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఇది చూసారు కదా, చాలా సింపుల్గా ఫేషియల్ యోగాలో ఎంత బాగా చేసుకోవచ్చు. సో ఇవన్నీ చేసుకుని మీ డబల్ చిన్ క్లియర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much. Me Hima. ఇలాంటి ఎన్నో టిప్స్ కోసం, అదే ఆసనాల కోసం, రెగ్యులర్ యోగా క్లాసెస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ పేరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఎవ్రీ మంత్ ఫస్ట్ మా క్లాసెస్ న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు.